హాయ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలు ని లైక్ చేయండి, షేర్ చేయండి. రండి కథలోకి వెళదాం. కథ పేరు జాగ్రత్త కుందేలు. అనగనగా ఒక అందమైన అడవిలో పింకీ అనే కుందేలు, హానీ అనే మూషికం ఉండేవి. అవి చాలా మంచి స్నేహితులు. పింకీ ఎప్పుడూ ఆడుకునేది. పింకీకి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. హనీ ఎప్పుడూ థింక్ చేస్తూ ఉండేది. బాగా ఓవర్ థింకింగ్ ఎక్కువ హనీకి. ఒకరోజు పింకీ ఇలా అంది.
పింకీ, హనీరా హనీ, మనం పక్క పొలంలో కొత్తగా మొలిచిన క్యారెట్లు తిందాం అంది.
హనీ ఇలా అంది పింకీతో.
హనీ ఆలోచించి, వద్దు పింకీ, అక్కడ నక్కలు ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి అంది.
పింకీ వినకుండా నేను నీ మాట నీ పట్టించుకోను అని అనుకుంటూ పరుగు నా వెళ్ళిపోయింది. పింకీ పింకీ మాట సరిగ్గా వినదు. తనకి నచ్చిందే చేస్తుంది. పింకీ వెళ్లే దారిలో ఒక కొంగ వచ్చింది. అది ఇలా అంది.
చూడు కుందేలు, ఎక్కడికి వెళుతున్నావు? ఈ దారిలో వెళ్లకు, ఈ దారిలో నక్క ఉంది, నేను వస్తూ చూసా, ఇప్పుడు నా మాట విను అని అంది పాపం ఆ కొంగ.
పింకీ కొంగ మాటలు వినకుండా తన దారిన తను వెళ్ళిపోతూ ఇలా అనుకుంది. నా మిత్రుడు మాటే నేను వినలేదు, నీ మాట నేను ఎందుకు వింటా అనుకుంటూ వేగంగా వెళ్ళిపోయింది. ఆ కొంగ ఇలా అనుకుంటూ గాలిలోకి ఎగిరింది.
అయ్యో, ఈ కుందేలు మాట వినకుండా వెళ్ళిపోయింది. పాపం ఈ కుందేలు ని ఆ జిత్తులు మారి నక్క తినేస్తుంది ఏమో పాపం. నేను వెళ్ళి ఎవ్వరు ఒకరుకి ఈ విషయం చెప్పి ఆ కుందేలు ని కాపాడమని చెప్పాలి అని అనుకుంటూ వెళుతుంది.
ఆ కొంగ దారిలో ఒక ఎలుక దగ్గరకి వెళ్ళి ఇలా అంది.
చూడు ఎలుక, ఒకసారు నేను చెప్పేది విను. దారిలో ఒక కుందేలు పరుగులు తీస్తూ ఆ నక్క ఉన్న చుట్టూకి వెళుతుంది. నేను ఎంత చెప్పినా నా వినలేదు. అందుకే ఎవరూ అన్నా సహాయం అడుగుదాం అని వచ్చా, నువ్వు కని పెంచావు అని అంది. ఆ ఎలుకకు అంత అర్థమైంది.
హనీ కొంగ మాటలు విని కొంగకి ఏం చెప్పకుండా చాలా వేగంగా పరుగు తీసింది. ఇలా అనుకుంటుంది మనసులో, నేను ఎంత చెప్పినా నా మాట వినకుండా వెళ్ళవు మిత్రమా అని అనుకుంది. దేవుడా, నా మిత్రునికి ఏం కాకుండా చూడు అని దేవుడు నీ కోరుకుంది మనసులో. ఆ జిత్తులు మారి నక్క పింకీ నీ తరుగుతుంది. పింకీ నక్క కీ దొరకకుండా పరుగు తీస్తుంది. ఎలా అయితే నే ఆ నక్క నుండి పింకీ తప్పించుకుంది.
పింకీ ఇలా అనుకుంది తనల్లో తానే.
నేను చేసిన తప్పు నాకు అర్థమయ్యింది. ఇప్పుడు తెలుస్తుంది ఎవరన్నా నా మంచి కోసమే చెబుతారు అని. నా మిత్రుడు మాట, ఆ కొంగ చెప్పిన మాట నిజమే అయ్యింది. నా మూర్ఖత్వం వల్ల నే ఇలా అయింది అని అనుకుంటుంది.
కాసేపటికి పింకీకి హనీ ఎదురు వచ్చింది. పింకీ హనీతో ఇలా అంటుంది.
మిత్రమా, నువ్వు చెప్పింది నిజమే. ఆ జిత్తులు మారి నక్క నన్ను తిందాం అని నా వెనుక వచ్చింది. నేను ఎలాగో లాగా తప్పించుకు వచ్చా. మిత్రమా, నాకు బాగా అర్థమైంది నేను చేసిన తప్పు ఏంటో అని అంటుంది హానీతో. ఇక నుంచి నేను నీ మాట వింటా అని అంది.
అప్పుడు హనీ ఇలా అంటుంది. నాకు అంతా తెలుసు మిత్రమా, నాకు ఆ కొంగ వచ్చి అంతా చెప్పింది. అందుకే నేను నీకు చెప్పా. నేను చాలా కంగారు పడ్డా నీకు ఏం అవుతుందో అని. తెలుసా? నీకు ఆది ఏం అవసరం లేదు, నా మాట నీకు ఏం లెక్క ఉండదు అని అంటుంది. సరే, ఇంకా ఎప్పుడూ వినకుండా వేళ్లకు, అర్థమైందా అని అంది.
సరే మిత్రమా, ఏం అనుకోకు, ఇంకా ఎప్పుడూ అలా చేయను, సరే నా సారీ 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 అని అంటుంది. నేను ఇంకా ఎప్పుడూ అలా నీ మాట వినకుండా వెళ్ళను లే అని చెప్పింది.
ఇంతల్లో ఆ కొంగ వచ్చింది. అందరూ కలసి మెలసి ఉన్నారు. కథలోని నీతి, మోరల్ ఆఫ్ the story. ఏ పని చేసినా ఆలోచించి జాగ్రత్తగా చేయాలి. తొందరపాటు ఎప్పుడూ మంచిది కాదు. ఇంకా ఈ కథ నుండి మనం నేర్చుకోగలిగే ఇతర విషయాలు. స్నేహితుల సలహాలు వినాలి. మంచి స్నేహితులు చెప్పే మాటలు తరచుగా మన మంచికే ఉంటాయి. వాటిని విస్మరించకూడదు. అనుభవం నేర్పుతుంది. కొన్నిసార్లు తప్పులు చేయడం ద్వారా మనం నేర్చుకుంటాం. అది భవిష్యత్తులో మనల్ని మరింత జాగ్రత్తగా ఉండేలా చేస్తుంది.
మా ఈ కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక కథతో మీ ముందుకి వస్తా. అంతవరకు సెలవా మరి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.